ఓ శ్రీకాంత్ అన్న.
ఏమైంది?
ఓ రేపటి నుంచి నేను జిమ్కి రానన్నా.
ఎందుకు, ఏమైంది?
ఓ చెస్ట్ కొడుతున్నా, షోల్డర్స్ కి పెయిన్ అవుతుంది. ఓకేనా? డెడ్ లిఫ్ట్ లేవట్నా నడుము పట్టుకున్నది. ఏ పార్ట్ కొట్టినా కూడా బాడీ పెయిన్స్ అవుతున్నా. నా ఏం ట్రైనింగ్ ఇస్తున్నా నాకు అర్థం కాలేదు.
కాదు. నేను ఓల్డ్ ట్రైన్ చేసారు.
నేను ఓన్గా కొట్టుకున్నా.
చెప్పిన మాట వింటున్నావా నువ్వు? ఇట్లా ఎల్బో పొజిషన్ పెట్టమంటే చేస్తున్నావా? నీ ఇష్టం ఉన్నట్టు కొట్టుకుంటా, నేను చూసినా చూడకపోయినా ఆగం ఆగం చేస్తున్నావు ఏమన్నా అంటే నా మీద రేజ్ అవుతున్నావు.
అంటే ఇప్పుడు నాకు కొట్టనికి రాడంటున్నావు.
Proper technique చేయి, యూజ్ చేయి. ఇష్టం ఉన్నట్టు యూజ్ చేయడం కాదు, ఒక టెక్నిక్ అనేది ఉంటది ఒకటి.
జిమ్ లో టెక్నిక్ ఏముందా నువ్వు మాట్లాడుతావు?
జిమ్ టెక్నిక్ బొక్కలు ఇరిగితే అప్పుడు అర్థమవుతుంది నీకు టెక్నిక్ ఏముందని. అంటే ప్రతి దానికి ఒక టెక్నిక్ ఉంటది. జాయింట్ కి జాయింట్ మూమెంట్ ఉంటది. ఇష్టం ఉన్నట్టు చేయడం వల్ల ఇగో ఇదే పెయిన్ వస్తాయి అందరికి.
అన్నా జర మెల్లగా మాట్లాడు, ఎందుకంటే రేజ్ అవుతున్నావు.
మెల్లగా మాట్లాడడం అంటే నువ్వేం చేసినావు? నువ్వు ఏమన్నా మంచిగా మాట్లాడుతున్నావా? చెప్పిన మాట ఎప్పుడైనా విన్నావా నువ్వు? ఎప్పుడైనా విన్నావా నువ్వు ఒక్క మాట నాన్న?
అంటే నిన్ను డిస్టర్బ్ చేసినందుకని.
డిస్టర్బ్ చేయడం కాదు, నువ్వు ఎంత క్వశ్చన్స్ అడుగుతావు, ఎంత ఏం చేస్తావో నాకు అంత మంచిగా అనిపిస్తుంది. నువ్వు ఒకటి నేర్చుకుంటున్నావు అని. కానీ అట్లా చేస్తావా నువ్వు? ఏం అడగాలి, నా ఇష్టం ఉన్నది చేసుకుంటా, కరెక్టా అది?
అంటే ఇప్పుడు టెక్నిక్స్ వల్లనే నాకు పెయిన్ అవుతుంది అంటావు.
నువ్వు టెక్నిక్ వల్ల ప్రేమ అయితే ప్రతిసారి నన్ను డౌట్ అడుగు, ప్రతిసారి క్వశ్చన్ చేయి, నాకు ఇట్లా ఎందుకు అవుతుందని.
ఓకే.
ప్రతిసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నీకు ఎక్స్ప్లెయిన్ చేయడం, నీకు నేర్పించడమే కదా నాకు ఉన్న మజా. నువ్వేమన్నా చేస్తున్నావు అట్లా?
ఓకే అన్న, దాన్ని అన్న టెక్నిక్ తోటి ఎట్లా కొట్టాలో చెప్పన్న. చెస్ట్ కొడుతున్నా ఇప్పుడు నేను.
నెక్స్ట్ టైం నీకు ప్రతి ఒక్క చెస్ట్ టెక్నిక్స్ చూపెడతా నేను, షోల్డర్ టెక్నిక్స్ చూపెడతా. దాని మీద ఒక మంచిగా తయారు చేద్దాం మనం నీది, అప్పుడు మాట్లాడదాం.
ఒకవేళ అప్పుడు కూడా పెయిన్ వచ్చినానుకో అప్పుడు మాట్లాడు.
రైట్.